నమస్తే, యువర్స్ న్యూస్ కి స్వాగతం. జగిత్యాల జిల్లా
ఎండపల్లి మండలంలోని అంబారిపేట గ్రామంలో జిల్లా డీసీఎంఎస్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రం సజావుగా కొనసాగుతుందని స్థానిక రైతులు హర్షం వ్యక్తం చేశారు. గ్రామంలో గత 20 ఏళ్ల క్రితం ఐకేపీ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రం ప్రారంభించారని, అనివార్య కారణాల వల్ల ఐకేపీ ద్వారా కొనుగోలు కేంద్రాన్ని అంబారిపేటలో రద్దు చేశారని తెలిపారు. అనంతరం మండలంలోని అన్ని గ్రామాల్లో పీఏసీఎస్ ద్వారా కొనుగోలు కేంద్రాలను ప్రారంభించగా, అంబారిపేటలో మాత్రం జిల్లా డీసీఎంఎస్ ద్వారా కొనుగోలు కేంద్రాన్ని గత 4 ఏళ్ల క్రితం ప్రారంభించారు. ప్రస్తుతం ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి సర్కార్లో ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ నేతృత్వంలో రైతులకు ఎలాంటి కటింగ్ లేకుండా వరి ధాన్యం కొనుగోలు చేశారని రైతులు తెలిపారు. వరి ధాన్యం కొనుగోలు చేసిన 5 రోజుల లోపే తమ ఖాతాలో డబ్బులు జమ అయ్యాయని సంతోషం వ్యక్తం చేశారు. అకాల వర్షం కారణంగా ఇంకా 5% మిగిలి ఉన్న ధాన్యాన్ని కూడా 4 రోజుల్లో పూర్తి చేస్తామని కొనుగోలు కేంద్రం నిర్వాహకులు ఎలుక రాజు యాదవ్ ఈ సందర్భంగా మీడియా సమక్షంలో పేర్కొన్నారు.
వీటి మాత్రం ఈసారి నడిచినట్టు మరి గవర్నమెంట్ చూపుతోట మరి గత సంవత్సరాల కన్నా ఈసారి మాత్రం అది తొందరగా నడుస్తుంది సార్. పైసల కాడ కానీ జోగుడు కాడ కానీ ఎలాంటి ఇబ్బందులు జరుగుతుంది. తడిసిన వాటిని కూడా మొలకలు వచ్చినా కానీ జోకాలని గవర్నమెంట్ చూపు మరి ఎట్లా కానీ మంచిగా నడుస్తుంది.
మిల్లర్లు ఏమైనా ఇబ్బంది
మిల్లర్లు ఇబ్బంది లేదు, ఎక్కడ ఇబ్బందులు జరుగుతలేవు. పైసల కాడ కానీ దేనికాడ ఇబ్బంది లేనే లేదు. ఒక్క మనిషి ఇక్కడ మెషిన్లో మనిషి లేడు సార్.
ప్రస్తుతం మాకు బ్రహ్మాండంగా నడుస్తుంది. గత ప్రభుత్వాల హయాంలో కొన్న నిర్వాహకులు కానీ కొంతమంది పదే పదే కొంచెం ఇబ్బందులకు గురైనాం. ఇప్పుడు ఏ ఇబ్బంది లేకుండా యథావిధిగా ఇప్పుడు ఉన్న నిర్వాహకులు సక్రమంగా నడిపిస్తున్నారు. ఏది కానీ కటింగ్ కానీ మాకు రైస్ మిల్లర్లు కానీ ఏ ఇబ్బంది లేకుండా సక్రమంగా నడుస్తుంది. మాకు డబ్బులు కూడా 3 రోజులనే పడుతున్నాయి అందరి ప్రతి ఒక్క రైతుకు. మా అంబార్పేట రైతులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం అంబార్పేట గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి డిసిఎంఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి వడ్ల కొనుగోలు కేంద్రంలో సుమారుగా గత నెల రోజుల క్రితం ప్రారంభమై ఈనాటికి సుమారుగా 95% పూర్తి కావస్తున్నది. దాదాపుగా 8,300 క్వింటాళ్ల వడ్లను కొనుగోలు చేసి బిల్లింగ్ చేసి డాటా ఎంట్రీ కూడా పూర్తి చేసి సుమారుగా 90% మంది రైతులకు కూడా డబ్బులు పడడం జరిగింది. ఇంకొక 5% వడ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. నిన్న మొన్న 2 రోజుల క్రితం కొంచెం అకాల వర్షం రావడం జరిగింది. దానివల్ల కొంత స్తబ్దత ఏర్పడ్డది. అయినప్పటికీ కూడా రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒకవేళ వరి ధాన్యం తడిసినా మొలకెత్తినా అదే రేటుతోటి గ్రేడ్ ఏ రకం రేటుతోటే వడ్ల కొనుగోలు చేయడం జరుగుతుంది. అదే పద్ధతిలో డబ్బులు పడడం జరుగుతుంది. ఈ సందర్భంగా రైతులకు తెలియజేసేది ఏంటంటే, మీరు వర్షం కొడుతుందని చెప్పేసి ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. వర్షం పడి తడిసినా, వడ్లు మొలకొచ్చినా, కలర్ మారినా అదే ఏ రకం గ్రేడ్ తోటే వడ్లు కొనుగోలు చేయడం జరుగుతుంది. సేమ్ డబ్బులు కూడా 2 రోజులలో మీ ఖాతాలో పడడం జరుగుతుంది. సన్న సన్న వడ్లకు కూడా 5 రోజుల లోపల 500 బోనస్ పడడం జరుగుతుంది. ఈ కేంద్రంలో సుమారుగా ఒక 1000 క్వింటాల వడ్లు జోకడం జరిగింది. వాళ్ళకు కూడా బోనస్ పడడం జరిగింది. కాబట్టి రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈ సెంటర్ నిర్వాహకునిగా రైతులకు తెలియజేస్తున్నా.